మన NIZAMABAD government మెడికల్ కాలేజ్ చాలా చక్కటి ప్రోగ్రాం చేస్తూ శ్రీనివాస్ గారు నాతో వచ్చేసిన మిత్రులకు, ఇక్కడ వచ్చే ఇక్కడ ఉన్న ప్రొఫెసర్స్కు, స్టూడెంట్స్కు, ప్రెస్కు అందరికీ నమస్కారాలు. ఏదైతే ఎడ్యుకేషన్ అనేది కేవలము డాక్టర్ అనేది పేరెంట్స్ తర్వాత, తల్లిదండ్రుల తర్వాత, బాధలు ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు, ఆ బాధలు మనకు నమ్మకాలు ఉంటాయి కానీ అసలు చేసే వాళ్ళు మీరు. ఆ కోర్సుని బాగా చదవాలి, మంచి విద్యావంతులు కావాలని నా అభిప్రాయం. మేమన్నీ చూసాం, నా ఎక్స్పీరియన్స్లో చాలా చూశాను. ఏది చూసినా ఇప్పుడు అందరూ పోట్లిగిరి నాయకులు గొప్పలు చెప్పే వాళ్ళే కానీ ప్రాక్టికల్ లేదు. నేను మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కన్నా గత ప్రభుత్వాలు కాలేజ్ పెడతా పోయినాయి, ప్రిన్సిపల్స్ లేరు, టీచింగ్ స్టాఫ్ లేవు, నా పిల్లల ఫ్యూచర్ చెడగొడతా ఉన్నారు, అది గమనించాలని చెప్పారు. యాజ్ ఏ ఎల్డర్గా కొన్ని కాలేజీలు ఆఫ్టర్ టూ త్రీ ఇయర్స్ ఇవన్నీ ఏదైతే మనం ఎడ్యుకేషన్ కొరకు మీకు అందరికి మంచి డాక్టర్స్ చేయడానికి ఎవరు చేస్తూ ఉన్నాం? మెరిట్ స్టూడెంట్స్ని. ఆ భగవంతుడు అందరికి అన్ని ఇవ్వడు. వీళ్ళల్లో ఎగ్జామ్స్ రాసి మీరు సీటు గవర్నమెంట్ కాలేజీలో సంపాదించిన వాళ్ళు, మీ అటువంటి వాళ్ళకు టీచింగ్ ఎలా ఉండాలి? ఎక్కడ కూడా పర్ఫెక్ట్ ఉండాలి. ఫస్ట్ పెట్టినప్పుడు ఫోర్ సబ్జెక్టు ప్రొఫెసర్స్ లేకుంటే హైదరాబాద్ నుంచి నన్ను తెప్పించి వాళ్ళకు ఎక్కడ కూడా ఇబ్బందులు కావద్దని ఒక సిక్స్ మంత్స్ కంటే ఎక్కువనే మళ్ళీ ప్రొఫెసర్స్ వచ్చే వరకు చేయించాం. అదెందుకు?
మీ ఫ్యూచర్ ఖరాబ్ కావద్దు, మీ ఫ్యూచర్తో మాకు ఏదైతే హెల్త్ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తూ ఉన్నారో అవి ఖరాబ్ చెడిపోవద్దనే ఉద్దేశంతో చేశాం. ఇప్పటిగా మీరు మంచి ఎడ్యుకేషన్ తీసుకోవాలి. మీరు డొనేషన్ కట్టి రాలేదు, కేవలం మెరిట్ వచ్చారు. ఆ మెరిట్ ఎందుకు ఎందుకుంది? మీరు మంచి విద్యావంతులు కాబట్టి వచ్చారు. అప్పుడు మనకు జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నప్పుడు ఐఐటి గోరఖ్పూర్లో స్టార్ట్ చేశారు. దాంట్లో ఎవరు చదివారు? ఇప్పుడు అందరు గొప్పలు గొప్పలు చెప్తారు. ఎప్పుడు స్టార్ట్ చేశాం? మనకు స్వాతంత్రం రాక ఏం చేశాము? ఇప్పటికి ఉంది ఆ కాలేజ్, టాప్ కాలేజ్. సుందర్ పిచ్ కానీ, అదేవిధంగా సత్యనారాయణ కానీ, మొత్తం వరల్డ్లో బెస్ట్ కంపెనీల సీఈఓగా ఉంటున్నారు. వాళ్ళు ఎక్కడ చదివారు? మన భారతదేశంలో చదివారు. ఎప్పుడు? జస్ట్ సెవెంటీ ఇయర్స్ క్రితం, సెవెంటీ ఇయర్స్. ఇప్పుడు మనం ఏం ఇంప్రూవ్ చేశాం? మేము కేవలం స్పీచ్లు ఇస్తూ ఉన్నాం. ఇది కరెక్ట్ కాదు, బాగా స్టడీ చేయాలి. అప్పుడు ఎవరు బాగా ఉపయోగించుకోవాలి, భారతదేశం డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో ఆ కాలేజీలు కట్టారు. ఇప్పుడు కాలేజీ కడతా ఉన్నాం, అక్కడ లెక్చరర్స్ లేరు, ఇప్పుడు ఇక్కడ అడిగే వాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు. మరీ గత టెన్ ఇయర్స్ నుంచి అయితే ఎక్కడ కూడా ఏ అడ్మినిస్ట్రేషన్ లేకుండా ఐటీఐ, పాలిటెక్నిక్, టెక్నికల్ నేర్చుకోవడానికి వాళ్ళకి ఏం లేదు. అక్కడ లెక్చరర్లకు లేదు, ప్రొఫెసర్స్కి లేదు. నేను విజిట్ చేశాం, నేను కలెక్టర్. ఎంత చండాలంగా ఉందంటే టీచింగ్ ఏమీ లేదు, వాళ్ళ ఫ్యూచర్ చెడగొడతాం. మేము చెప్పారు రోజు మీ అందరినీ తీసేస్తామని చెప్పారు. ఎందుకు చెప్పారు? నా పిల్లలకు, విద్యావంతులకు కరెక్ట్ విద్యను ఇస్తలేరని. ఈ విధంగా ఈ ఆలోచన ఉన్న వ్యక్తులకు కాబట్టి తప్పనిసరిగా నేను మరి మీకు ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఎక్కువ మాట్లాడకుండా మీకు ఇక్కడ అకామిడేషన్ ప్రాబ్లం అవుతా ఉంది. గత టెన్ ఇయర్స్ నుంచి ఏం చేయలేదు కాబట్టి ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఫైనాన్షియల్లీ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి నాకు తెలుసు.
ఈ సాలరీస్ గత ప్రభుత్వాలు ఏదైతే చేశాయో పనికిరాని స్వార్థాల కొరకు చేసిన పనులు ఇన్స్టాల్మెంట్ ఇంట్రెస్ట్ జరుగుతూ ఉన్నాయి. మనవి కొద్ది ఇంప్రూవ్ రాగానే తప్పనిసరిగా మీకు సౌకర్యం కొరకు హాస్టల్ హాస్టల్ కట్టిపియమని వారికి చెప్తాను. నాకు నమ్మకం ఉంది, తప్పనిసరిగా హాస్టల్ వస్తుందని. అదేవిధంగా సూపరింటెండెంట్ గారు చెప్పారు, నాకు హాస్పిటల్ పోతేనే బాధ అనిపించారు. కలెక్టర్ దగ్గర కూర్చోండి, ఓ two and half three crores adjust చేసి అంత డబ్బులు ఇప్పేయమని చెప్పారు. నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నాను, మీ డిపార్ట్మెంట్ ఇంజనీర్ సరిగ్గా పని చేస్తలేరు, నాణ్యత లేదు. ఇంజనీర్లకు హెచ్చరిస్తా ఉన్నాను, ఆ చేసే కాంట్రాక్టర్ కూడా హెచ్చరిస్తా ఉన్నాను. అవసరమైతే మీ మీద నాణ్యత లేదని కేసులు కూడా పెట్టిస్తానని చెప్తా ఉన్నాను. దయచేసి అవన్నీ ఇప్పుడు మీ సూపరింటెండెంట్ గారు చెప్పారు, పైపులు బాగా వేస్తే చెడిపోవు. ఇప్పుడు మా నా ఇల్లు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయినా మరి మాకు ఏం చెడిపోతలేవు, మీకు ఫైవ్ ఇయర్స్ కోసం చెడిపోతా ఉంది. ఎవరు ఇంజనీర్స్ కేసులో పడతారు. కాబట్టి హెచ్చరిస్తా ఉన్నాను, ప్రెస్లో రాయండి, తప్పనిసరిగా ఇటువంటి ప్రజలకు అవసరాలు ఉన్నాయి చేసుకోవాలి. అదేవిధంగా మీ అందరూ మంచి డాక్టర్స్ అవుతారు అనుకుంటాను. కానీ మొన్న ఏదో పోలీసు వాళ్ళు వచ్చారు, మరి ఎందుకు వచ్చారో అటువంటి నేను నా నోట్ నా టోన్తో అనలేను, కానీ ఇంకోసారి రావద్దు. సమ్ పర్సన్స్ కొందరు చేయబట్టి త్రీ ఫోర్ పర్సెంట్ చేయబట్టి నా పిల్లలకి అందరికి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ర్యాగింగ్ అనే సిస్టమ్ మానేసుకోండి. మీరు మంచి విద్యావంతులు, బాగా మెరిట్లో ఉన్న వాళ్ళు, దాంతో ఏం వచ్చేది లేదు. మళ్ళీ ఒకసారి వస్తే నేను సిపికి చెప్తా, ఫ్యూచర్ చెడిపోతుంది. ఎందుకు ఇంత ఎందుకు హెచ్చరిస్తా ఉన్నాను? మీ తల్లిదండ్రులు పర్లేదు, యాజ్ ఏ ఎల్డర్గా దీనితోని మీరు సెట్ కావాలి, లేకుంటే ఇబ్బంది అవుతుంది. దాని సమ్ పర్సంటేజ్ మనుషులు విద్యార్థులకు చెప్తా ఉన్నాను. ఏమమ్మా చెప్పండి గట్టిగా. అదేవిధంగా సరిపోయిందా? ఇంకేమన్నా చెప్పేది? మన కాలేజీలోకి వచ్చారు, నా నా స్టూడెంట్స్ బాగా ఎడ్యుకేషన్ చేస్తూ ఉన్నారు. తెలంగాణలో ఫస్ట్ సెకండ్ ఉన్నాం, ఇంకా రావాలి result ninety percent, ninety five percent, hundred percent వచ్చినాయి. నేను సంతోషం. చదివిన విద్యార్థులను అభినందిస్తూ ఉన్నాను, చెప్పిన ప్రిన్సిపల్ని అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రోగ్రాంకు ప్రిన్సిపల్ గారు ఇంత ఖర్చులకి ఏమన్నా మీ దగ్గర డబ్బులు లేవు అంత పిల్లలు పెట్టుకుంటుంది. సరే, టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఖర్చు ఎక్స్పెండిచర్ అవుతూ ఉంటుంది అనుకున్నాను. భోజనాలకే కదా. నేను భోజనాలకు జ్ఞాపకం మంచిది. ఫస్ట్ నేను మన కాలేజ్ స్టార్ట్ అయినాక ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో వచ్చాను. వచ్చినప్పుడు అందరు వచ్చింది. అప్పుడు మీకు monthly three thousand food mess expenditure ఉండే. గర్ల్స్ వచ్చి సార్ మాకు మగ పిల్లలకు ఈక్వల్ అంటున్నారు. అవునమ్మా, మరి ఈక్వల్ అంటే లేదు వాళ్ళు ఎక్కువ కన్వీనియన్స్ ఉంటుంది, మాకు తక్కువ కన్వీనియన్స్ ఉంటుంది. ఓ సరే అట్లనే అని అవన్నీ కొన్ని అరేంజ్ చేశారు. కరెక్ట్ అయినా ఇప్పుడు కూడా అదే నడుస్తున్నదే లేదా? అది ఉంటే ఏమి ఇబ్బంది కాదు, మా అందరూ హెల్ప్ చేస్తారు. ఇప్పుడు నేను టూ అండ్ హాఫ్ ల్యాక్స్కు మా కాలేజ్ రజనీకాంత్ ఏ నిలబడ్డావా? ఇరవై ఐదు ఇస్తావా మనం వేస్తావరా బాబు? వాడు యాభై ఇస్తారు. మా సతీమణి సుచరిత రెడ్డి వారు ఒక యాభై ఇస్తారు. నువ్వు నిలబడ్డా నిలబడ్డా. D C D C B bank chairman Ramesh Reddy గారు కూడా ఫిఫ్టీ ఇస్తావా? ఫిఫ్టీ ఇస్తారు. ఇప్పుడు టూ అయిపోయినాయి చాలా. ఓ ఫిఫ్టీ మీరు వేసుకోవాలి, వేసుకుంటేనే మీకు. నువ్వు ట్వంటీ ఫైవ్ ఇస్తావా? ట్వంటీ ఫైవ్ ఇచ్చినావు కదా, ఇంకో ట్వంటీ ఫైవ్ ఇస్తా, ఒక ట్వంటీ ఫైవ్ ఇస్తాడు. కిషోర్ అనే బోధనలో బాగా కిషోర్ కానీ రజనీకాంత్ కానీ ఎడ్యుకేషన్ చాలా రజనీకాంత్ దగ్గర బహుశా స్ట్రెంత్ ఎయిట్ థౌజండ్ స్టూడెంట్స్ ఉంటుందా? ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చేస్తా ఉన్నాడు. కిషోర్ నీ దగ్గర ఎంత? Two thousand seven hundred. అంటే బోధనలో ఆ రోజుల్లో అందరికంటే నిజామాబాద్కు మాకు నేను ఎందుకు ప్రోత్సహిస్తుంటున్నంటే థర్టీ పర్సెంట్ అక్కడ ఫీజెస్ తక్కువ తీసుకుంటుంది, ఫుడ్ కానీ ఇవన్నీ కానీ ఇవన్నీ వాళ్ళని డెవలప్ చేశాం. ఆయన పేరేంది మన పెద్ద మనిషి కామశాస్త్రి గారు, పాపం ఎడ్యుకేషన్లో బెస్ట్ పర్సన్ కామశాస్త్రి, అంతేనా? ఆయన పెద్ద మనిషిగా చేతనైతే లేదు. అక్కడ హైదరాబాద్లో కొంపల్లిలో ఒక కాలేజీ పెట్టుకున్నాడు, అది ఎవరికి ఇస్తలేరు, చేంజింగ్ అటు ఇట్లా చేసి సీఎం గారు కన్విన్స్ చేసి ఆయన చాలా విద్యావంతులు బాగా ఇంట్రెస్ట్ ఉన్నదంటే ఆయనకు ఒకటి ఇప్పించినాం, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. ఇలా తప్పనిసరిగా హాస్టల్ కట్టించడానికి ముఖ్యమంత్రి గారితో కన్విన్స్ చేద్దాం, కొంచెం టైం పడుతుంది. మీరు మట్టుకో అప్పుడు స్టైఫండ్ మీరందరూ ఏదో పేషెంట్ చేసినప్పుడు స్టైఫండ్ ఇస్తుంటే, నేను మినిస్టర్ ఉన్నప్పుడు కేవలం ఎయిట్ థౌజండ్ ఉండే సూపరింటెండెంట్ గారు. ఎయిట్ థౌజండ్ని నా పిల్లలు విద్యార్థులు డాక్టర్స్ సరిపోతలేదంటే నా ఆ రోజుల్లో ట్వంటీ వన్ థౌజండ్ చేశాం. ఇప్పుడు ఎంత ఉంది? ఈ పీజీస్ కడుతున్నారు, వీళ్ళకి కడుతున్నారు ట్వంటీ ఫైవ్ అంటే ఫోర్ థౌజండే పెంచారు కేసీఆర్ సార్. అబ్బబ్బబ్బ కష్టం సార్ పెంచారా? సరే, ఇవన్నీ అంటే ఇవన్నీ అప్పుడు మేమే చేసినాయి. కోట్ల రూపాయలు బాకీలు పెట్టి మన నెత్తిపైన పెట్టి ఏమి డెవలప్ లేదు. ఇంకోటి చెప్తా ఉన్నాం, మన నిజామాబాద్ డిస్టిక్లో గవర్నమెంట్ స్కూల్లో మనం బాగా వస్తూ ఉన్నాం, మెరిట్లో వస్తూ ఉన్నాం. Twenty two two thousand two hundred ఇంటర్మీడియట్లో క్లాస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. మెరిట్లో లేక నేను ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ చూస్తే చూస్తూ ఉంటుంది, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ గర్ల్స్ అండ్ జెంట్స్ విద్యార్థులు ఒకసారి ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత కనీసం సాయంత్రం వరకు ఎక్కడ వాష్రూమ్ పోవడానికి కూడా సౌకర్యాలు లేకపోతే అప్పుడు మేము కట్టించాం. అంటే కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది పడుతుందా? అప్పుడు మేము డాక్టర్లు కాదు, అవన్నీ ఆలోచించే వాళ్ళు. ఇప్పుడు కేవలం మన డిస్టిక్కే స్కూల్స్ కొరకు గర్ల్స్ అండ్ మగపిల్లల కొరకు ట్వంటీ వన్ కరోడ్స్ పెట్టి టాయిలెట్స్ కట్టించాం మొన్న టోటల్ డిస్ట్రిక్ట్లో. ఈ విధంగా డెవలప్ చేస్తున్నాం. కానీ ఒక్కటి జ్ఞాపకం పెట్టుకుని ప్లస్ డాక్టర్స్ కానీ లెక్చరర్స్ కానీ దయచేసి ఏ కంట్రీలకు వెళ్ళైనా గోబ్యాక్ అంటున్నారు. ఆ గోబ్యాక్ బదులు టెక్నికల్లీ మనం స్ట్రాంగ్ కావాలి. అప్పుడు ఏం చేశాడు నెహ్రూ గారు? ఐఐటి గోరఖ్పూర్లో పెట్టగానే టెక్నికల్ మనం స్ట్రాంగ్ అయ్యాం. ఆ తర్వాత డెవలప్మెంట్ లేవు. చైనాకు మనకు పోల్చుకోండి, చిన్నవి కూడా వాళ్ళు చేయగలుగుతున్నారు, మనం ఏం చేస్తలేము. దయచేసి మీరందరూ ఆల్ ప్రొఫెసర్స్ కానీ టెక్నికల్ వాళ్ళు కానీ మళ్ళీ ఈ మీ ద్వారా ఏదైతే పాలిటెక్నిక్ ఐటీఐ ఉన్నదో ప్రిన్సిపల్లకు, లెక్చరర్స్కు, స్టూడెంట్స్కి హెచ్చరిస్తా ఉన్నాం. ఎక్కడైతే మీరు బాగా టీచింగ్ చేసి ఒక సిక్స్ మంత్స్ చూస్తాం, లేకుంటే కాలేజీలకి తీస్తామని కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను, మీరు చప్పట్లు కొట్టరు, మీరు చేస్తే క్లాసెస్ కొట్టరు, మీ భవిష్యత్తు కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా మీరు బాగా చదవండి, బాగా డాక్టర్స్, మంచి డాక్టర్స్ కావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thanks, ధన్యవాదాలు.